హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో వచ్చేసి మనకి లెహెంగా కానీ లేదంటే బారు లంగా జాకెట్ అంటాం కదండి, అది ఎలాగా లంగా అనేది ఎలా స్టిచ్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే లైనింగ్ పీస్ అనేది ఎలా తీసుకోవాలి. సిల్క్ లైనింగ్ వచ్చేసి పన్నా తక్కువ ఉంటుంది కదండి మనకి బారు లంగా అంటే, లేదంటే లెహెంగా అంటే మినిమం 32, 34 అట్లా ఉంటుంది కదా పొడవు. ఇలాంటప్పుడు మనం ఇలా నిలువు పన్నా మీద మనం కొలుచుకొని మొత్తం ముక్కలు అనేది చేసేసుకొని ఎలాగ 3 ముక్కలు పడుతున్నాయా 4 ముక్కలు పడుతున్నాయో చూసుకొని ఈ ముక్కలన్నిటినీ జాయింట్ అనేది వేసుకొని మనము ఈ లెహంగా అనేది స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇదైతే నేను జాయింట్ చేసేసాను. అయితే ఈ ముక్క ఎంత ఉందో అంతే పై ముక్క ఉందో లేదో మనమైతే ఒకసారి చెక్ చేసుకోవాలండి. అలాగే పై ముక్కకి ఫిల్ట్లు అనేది ఎన్ని వస్తున్నాయి, అలాగే నడుము లూజ్ ఎంత ఉంది, నడుము లూజుని బట్టి మనం ఈ ఫిల్ట్లు అనేది ఒక్కొక్క పార్ట్కి ఎంత తీసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. చూడండి, నడుము వచ్చేసి 29 ఉంది. 29ని 4 భాగాలు అనేది చేసి అలాగే ఒక్కొక్క భాగానికి ఎన్ని ప్రిల్స్ అయితే వస్తున్నాయి, ఒక్కొక్క భాగం ఎంత ఉంది, 7.5 ఉంది. ఆ 7.5కి ఎన్ని ప్రిల్స్ అనేది వస్తున్నాయి అనేది మనం ఒక అంచనా వేసుకొని ఒక కాట్ అనేది పెట్టుకోవాలి. అలాగే ఈ ఉన్నటువంటి పీస్కి లైనింగ్ పీస్ అనేది డైరెక్ట్గా జాయింట్ చేయకూడదండి. ఎందుకంటే ఒక్కొక్కసారి లైనింగ్ అంటే పై ముక్క అనేది పెద్దగా వస్తుంది కదా మెయిన్ ఫ్యాబ్రిక్, దాన్ని కూడా ఎలా అడ్జస్ట్ చేయాలో నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఆ కొంచెం తీసేస్తే ఏమవుతుంది అనుకుంటారు, కానీ లూజ్ అనేది తగ్గిపోతుందండి. అందుకని అది తగ్గకుండా మనకి ఇబ్బంది లేకుండా ఎలా స్టిచ్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను. చూసేయండి ఫ్రెండ్స్, వీడియో చివరి దాకా అయితే చూడండి. ఇప్పటివరకు అయితే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఇలాగా ప్రిల్స్ అనేది నేను ఒక్కొక్క పార్ట్కి ఎన్ని ప్రిల్స్ వస్తున్నాయి అనేది ఒక టిక్ మార్క్ అనేది పెట్టుకున్నానండి. అలానే నేను ఆ ప్రిల్స్ అనేది ఇస్తున్నాను. అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటి అంటే, ఇలాగ చూడండి, అక్కడ మిగిలిన క్లాత్ అనేది మనకు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది మెయిన్ ఫ్యాబ్రిక్కి ప్రిల్ ఇస్తున్నాను, లైనింగ్కి ప్రిల్ ఇవ్వట్లేదు. మీరు అది గమనించాలి. అలాగే 1 2 అలాగా చేయాలన్నమాట, మొత్తం వరుసగా అలా చేయకూడదు. అందుకని ఇప్పుడు నేను ఒకటి ఇచ్చాను కాబట్టి ప్రిల్ మెయిన్ ఫ్యాబ్రిక్, మళ్ళీ రెండోది కొంచెం అన్నీ కలిపి ఒక 4-5 ప్రిల్స్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మెయిన్ ఫ్యాబ్రిక్ని ఒక అడ్జస్ట్మెంట్ అనేది చేసి అలాగే లైనింగ్ అనేది దానిపైన కుట్టేసేయాలి. ఇప్పుడు మళ్ళీ మామూలుగా నార్మల్గానే లైనింగు మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి మళ్ళీ ప్రిల్స్ అనేది ఇచ్చుకోవాలి. ఇలా ఇస్తే లైనింగ్కి చూడడానికి చిరాగ్గా ఉండకుండా అలాగే పై ఫ్యాబ్రిక్కి ప్రిల్స్ అనేది నీట్గా వచ్చేలాగా మనకి క్లాత్ అనేది అరేంజ్ అయిపోతుంది. చూసారా, లాస్ట్ వరకు సరిపోయింది అనమాట రెండు క్లాతులు. చూడండి, ఇలాగా మనం ప్రిల్స్ అనేది ఇచ్చుకున్న తర్వాత ఇలా వస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, పైన వైపు ఎక్కడ ఇబ్బంది లేదు, అలాగే లోపల లైనింగ్కి ఇబ్బంది లేదు. లైనింగ్ పై ఫ్యాబ్రిక్ కరెక్ట్గా తీసుకున్నట్టు మనకు ప్రిల్స్ అనేది వస్తాయి. ఆ వచ్చిన తర్వాత మనం ఇలాగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఉంటుంది కదండి కింద వైపు, ఆ పొడవు అనేది ఎంత ఉందో చూసుకొని అలాగే మనకు 1 ఇంచ్ అనేది పైకి ఉండేలాగా లైనింగ్ అనేది స్టిచ్ చేసుకోవాలి. పట్టీలు అలా పట్టకుండా పిల్లలకి లంగాలకి మనకి బార్డర్ వస్తుంది కదా, ఆ బార్డర్ అనేది పిల్లల పట్టీలకు అనేది పట్టకుండా చివరి వరకు ఉండేలాగా మనం లైనింగ్ అనేది ఉంచుకొని చిన్న మడత అనేది వేసుకొని ఒక స్టిచ్ వేసుకొని ఇలాగా ఒకసారి సమానమైన మడత వచ్చిందో లేదో చూసుకొని, అలాగే మనం ఇచ్చిన ఫిల్ట్ అనేది కరెక్ట్గా రెండు వైపులు కరెక్ట్గా వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని నడుం బెల్ట్ అయితే వేసేసుకోవాలి. ఈ నడుం బెల్ట్కి కూడా కొంతమంది ఎలాస్టిక్ వాడతారు, కొంతమంది అయితే నాడా వాడతారు కదా. నేనైతే ఇప్పుడు ఈ లంగాకి నాడానే ఇస్తున్నాను. చూడండి, ఇలాగా మనం ప్రిల్స్ వేసుకున్న తర్వాత, ప్రిల్స్ అనేది ఇచ్చుకున్న తర్వాత మెయిన్ వైపు అనేది ఈ నడుము ముక్క అనేది జాయిన్ చేయొద్దండి ఎప్పుడు. ఇలాగ లైనింగ్ వైపు అనేది స్టార్ట్ చేస్తే మనము ఎండింగ్ స్టిచ్ అనేది పై వైపు వస్తుంది. మనం అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ముందే అటు నుంచి కుట్టేస్తే మనం ఇటువైపు కుట్టినప్పుడు పైన వంకర టింకరగా వస్తుంది, కుట్టు నీట్గా కనిపించదు. కాబట్టి మనం ఇటువైపు అనేది స్టిచ్ చేసుకున్న తర్వాత మెయిన్ వైపు తిప్పేస్తే మనకి రెండో స్టిచ్ అనేది మెయిన్ వైపు వస్తుంది. చూసుకుంటూ మనం నీట్గా ఫిల్ట్ అనేది పెట్టుకోవచ్చు, ఆ పట్టీ అనేది నీట్గా కట్టుకోవచ్చు. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు మనకి ఎంత నీట్గా వచ్చిందో పైన అనేది నీట్గా మనకి రెండో స్టిచ్ అనేది వస్తుంది. ఇలాగ నేను వీడియోలో చూపిస్తున్నట్టు పై స్టిచ్ అనేది వేసుకుంటే మనకి లెహంగా ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుందండి. అలాగే మనకి ఫ్యాబ్రిక్ అనేది నేను నడుం పట్టీకి లైనింగ్ అనేది వాడట్లేదండి, ఇప్పటికే బరువు ఎక్కువైపోయింది, పాప చిన్న పాప, అందుకని మొయ్యలేదనేసి నేను ఆ పై ముక్కకు అనేది లైనింగ్ యాడ్ చేయట్లేదు. డైరెక్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్తోనే నేను నడుం పట్టి అనేది ఇచ్చేస్తున్నాను. అలాగే మనకు కావాలంటే ఎలాస్టిక్ యాడ్ చేసుకోవచ్చండి, లేదంటే నాడా అనేది స్టిచ్ చేసుకొని మనం కుట్టుకోవచ్చు. చూడండి, ఇలాగ ఫైనల్గా స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత మనకి సైడ్ జాయింట్స్ అనేది వేసేసుకోవాలి. ఆ సైడ్ జాయింట్ అనేది లైనింగ్ అలాగే ఈ పై ఫ్యాబ్రిక్ 4 మడతలు అనమాట మొత్తం వచ్చేలాగా నీట్గా ఒక స్టిచ్ అనేది వేసుకొని దాని మీద డబల్ స్టిచ్ వేసుకుంటే లెహంగా లేదు లంగా రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే దీనికి పేరప్గా వచ్చినటువంటి బ్లౌజ్ పీస్ కూడా మీకు చూపిస్తాను. బ్లౌజ్ అయితే నేను ముందే స్టిచ్ చేశాను. బ్లౌజ్ వీడియో కూడా తీద్దామంటే వీడియో తీయడానికి ఎవరూ లేక నేను తీయలేకపోయానండి. చూడండి, బాహుబలి హ్యాండ్స్ అనేది స్టిచ్ చేశాను ఈ బ్లౌజ్కి. అలాగే మనకి పట్టులంగా జాకెట్లు అంటే ఇలాగ బుట్టలు వస్తేనే పిల్లలకు ముద్దుగా ఉంటుంది కదా, అందుకని ఇలా డిజైన్ చేశాను. అలాగే మీకు బ్లౌజ్ పీస్ అవుట్ఫిట్ అనేది ఇలా వస్తుందండి. అవుట్ఫిట్ చూడండి. అలాగే బాహుబలి హ్యాండ్స్కి నేను లంగాలో పీస్ కొంచెం తీసి నేను ఇలాగా యాడ్ చేసి బార్డర్ అనేది ఇచ్చేసానండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో లంగా జాకెట్ అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching.